M NEWS కి స్వాగతం. తమ ఆర్యవైశ్యులకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కల్పిస్తున్న ఆదరణ ఎప్పటికీ తాము మరవలేమని ఆంధ్ర రాష్ట్ర అవతరణ పురుషుడు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ కు రాజధాని అమరావతిలో ఆరు ఎకరాల ఎనిమిది సెంట్ల స్థలం కేటాయించి అందులో యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహంతో పాటు స్మృతి వనం ప్రభుత్వం నిర్మించడం తమ ఆర్యవైశ్యులకు గొప్ప వరమని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వాకచర్ల వీర వెంకట సత్యనారాయణ గుప్తా తమ ఆర్యవైశ్య సంఘ నాయకులతో కలిసి MANDAPETA వంతెన వద్ద పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన అనంతరం మీడియాతో అన్నారు. తెలుగు రాష్ట్రాల ఆర్యవైశ్యులకు పితామహుడిగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ పురుషునిగా తెలుగువారి మన్నన పొందిన పొట్టి శ్రీరాములు జ్ఞాపకార్థం ఆర్యవైశ్య రాష్ట్ర నాయకులు కోరిక మేరకు కూటమి ప్రభుత్వం రాజధాని అమరావతిలో ఆరు ఎకరాల ఎనిమిది సెంట్ల స్థలాన్ని కేటాయించడంతో పాటు యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాముల విగ్రహంతో పాటు ఆయన స్మృతి వనం నిర్మించడానికి కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వాకచర్ల వీర వెంకట సత్యనారాయణ గుప్తా, MANDAPETA మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కాలకూరి శ్రీనివాస్ తమ సంఘ నాయకులతో కలిసి హర్షం వ్యక్తం చేశారు. ముందుగా MANDAPETA పెద్ద వంతెన వద్ద ఉన్న మహాత్మా గాంధీ అలాగే పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కంచర్ల వీర వెంకట ప్రసాద్, పిఆర్ఓ నాలం కిట్టు, వాసవి సేవ chairman Keshavarapu Srinivasarao, social media chairman Maddula Subbarao, Aryavysya నేతలు గాది శ్యామలరావు, పట్నాల సురేష్, భువనగిరి బాబ్జీ, వాకచర్ల వీరభద్రరావు, బలభద్రరాజు, కంచర్ల రాజు, వెత్స సుబ్బారావు, గణంది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వాసవి మాతాయ నమః. అందరికీ నమస్కారాలు. మన కూటమి ప్రభుత్వం వచ్చాక మా ఆర్యవైశ్యులకి ఎంతో ఎనలేని సేవలు చేస్తున్నారు. మా అమ్మ ఆరాధ్య దైవం శ్రీ వాసవి మాత ఆశీస్సులతో పొట్టి శ్రీరాములు గారి దీవెనలతో ఈ కూటమి ప్రభుత్వం ఈ మా యొక్క ఆర్యవైశ్యుల మీద నమ్మకంతో అమ్మ ఆహ్మాత్ ఆహ్వాతి దినం రోజున ఆహ్మద్ దినం ఆహ్మా ఆహ్మావతి దినం రోజు పబ్లిక్ హాలిడేగా గుర్తించి మమ్మల్ని ఆర్యవైశ్యులందరినీ ఎంతో విలువిచ్చింది. అలాగే ఈ రోజున మమ్మల్ని ఆర్యవైశ్యుల్ని ఎన్నో రకాలుగా కూటమి ప్రభుత్వం ప్రోత్సహిస్తూ మా రాష్ట్రపిత శ్రీ పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకుంటూ మన రాష్ట్ర ప్రభుత్వం మా డూండి రాకేష్ గారి సారథ్యంలో మా ఆర్యవైశ్యుల కోరిక మేరకు ఆరు ఎకరాల ఎనభై సెంట్లు భూమిని అమరావతిలో మాకు ఈ స్మృతి వనం నిమిత్తం, అలాగే అందులో యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని నెలకొల్పుకుంటూ మాకు ఎంతో విలువైన స్థలాన్ని దారాదత్తం చేసి మాకు ఎంతో అభిమానంతో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కారణాన మన కూటమి ప్రభుత్వానికి, అలాగే మన మాంజులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మంత్రి నారాయణ గారికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. మేము ఇది త్వరలోనే శంకుస్థాపన చేసుకుని వెంటనే మొదలుపెట్టడానికి, స్మృతివనం మొదలుపెట్టడానికి మేము పూనుకుంటాం. ఖచ్చితంగా డూండి రాకేష్ గారి సారథ్యంలో మేము ఆర్యవైశ్యులందరూ ముందుకు నడిచి ఇది ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క స్మృతివనాన్ని నిర్మించుకుని రాష్ట్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞతా భావంతో అందిస్తామని ఈ రకంగా మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.